ఒక చిన్న గ్రామంలో రవి అనే బాలుడుండేవాడు. అతడు పేదవాడైనా ఎంతో కష్టపడేవాడు. రోజూ ఉదయం లేచి తల్లికి సహాయం చేసి పాఠశాలకు వెళ్ళేవాడు. ఒకరోజు మార్గంలో అతడికొక వృద్ధుడు దాహంతో కనిపించాడు. వెంటనే రవి తన దగ్గర ఉన్న కొద్దిపాటి నీటిని అతనికిచ్చి దాహార్తిని తీర్చాడు. అప్పుడు వృద్ధుడు ఆనందించి రవిని ఆశీర్వదించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రవికి ఒక పెద్ద ఉద్యోగం వచ్చింది. ఒకప్పుడు తనకి తారసపడిన వృద్ధుడు తనకి యజమాని అని తెలిసి సంతోషపడ్డాడు. మంచి మనసుతో చేసిన సహాయం ఎప్పుడూ వృధా కాదు. కష్టపడే స్వభావం మరియు దయా కలిసినప్పుడు జీవితం తప్పకుండా మంచి ఫలితాన్నిస్తుంది. ఒక చిన్న గ్రామంలో రవి అనే బాలుడుండేవాడు. అతడు పేదవాడైనా ఎంతో కష్టపడేవాడు. రోజూ ఉదయం లేచి తల్లికి సహాయం చేసి పాఠశాలకు వెళ్ళేవాడు. ఒకరోజు మార్గంలో అతడికొక వృద్ధుడు దాహంతో కనిపించాడు. వెంటనే రవి తన దగ్గర ఉన్న కొద్దిపాటి నీటిని అతనికిచ్చి దాహార్తిని తీర్చాడు. అప్పుడు వృద్ధుడు ఆనందించి రవిని ఆశీర్వదించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రవికి ఒక పెద్ద ఉద్యోగం వచ్చింది. ఒకప్పుడు తనకి తారసపడిన వృద్ధుడు తనకి యజమాని అని తెలిసి సంతోషపడ్డాడు. మంచి మనసుతో చేసిన సహాయం ఎప్పుడూ వృధా కాదు. కష్టపడే స్వభావం మరియు దయా కలిసినప్పుడు జీవితం తప్పకుండా మంచి ఫలితాన్నిస్తుంది.